చిన్న వాక్యాన్ని మనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో పద్దెనిమిది వచనాన్ని మనం ఒకసారి చదివితే మరలా చెప్తున్నాను. ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయంలో పద్దెనిమిది వచన భాగం, మీరు భాగ్యమును సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యత కలుగు చేసిన వాడు ఆయనే. దేవుని స్తోత్రం. మీరు భాగ్యమును సంపాదించుకొనుటకు కలుగు చేసిన వాడు యెహోవాయే, ఆయన. కనుక మనం ఏది కొనము, మనం ఏది సంపాదించుకున్నాము అది దేవుని కృప వలనే మనకు అనుగ్రహించబడుతుంది. విశ్వాసంతో మనం అడుగులు ముందుకు వేస్తున్నాం. దేవుడు మరి ఇంకా ఎక్కువగా ఆయన మనల్ని దీవిస్తాడు. దేవుని వాక్యం కాదు. దేవుని స్తోత్రం. మరి చిన్నచ్చి గారిని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఈ నూతన ట్రాక్టర్ని కొనుగోలు చేసి వారు పొలము వ్యవసాయం చేయటానికి ఒక రైతుగా, ఒక మంచి రైతుగా దేవుడు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబానికి, వారి పంట పొలాలకుని ట్రాక్టర్ ద్వారా భూమి దున్నబడటానికి దేవుడు కృప అనుగ్రహించి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని ఒక వాక్యంలో కూడా ఉన్నది, బీడు భూములను మీరు దున్నుడి అని లేఖనాలు సెలవిస్తుంది. దేవుని కృపను బట్టి రోజు మూడో రోజు ఉపవాస ప్రార్థనలో దేవుని మందిరం దగ్గరికి కొత్త ట్రాక్టర్ కొనుగోలు చేసుకొని వారు ప్రార్థన ద్వారా ట్రాక్టర్ని మర ట్రాక్టర్ని ప్రార్థన చేసిన తర్వాత వారు వ్యవసాయం చేసుకోవాలని వారు దేవుని మీద నమ్మకంతో దేవుని మందిరం దగ్గరికి తీసుకొచ్చారు. దేవుని స్తోత్రం. కనుక పరిశుద్ధాత్మ దేవుడే ఈ ట్రాక్టరు పొలము వ్యవసాయం చేస్తున్నప్పుడు అన్ని పనులలో కూడా రాకపోకల యందు కూడా ఆయనే తోడై ఉండి మరి సహోదరుడిని సహోదరుడికి ఇచ్చినటువంటి ఒక ట్రాక్టర్ వ్యవసాయం ఉపయోగపడుతున్నటువంటి ట్రాక్టర్ వాహనాన్ని దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు అయిన కన్న తండ్రి, నీకు వందనాలయ్యా. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఈ రీతిగా ప్రభువా నాయన ఈ మూడో రోజు ఉపవాస ప్రార్థనలు ఉదయకాలం నాయన నీ కుమారుడు చిన్నచ్చి గారు వారు నూతనమైన ట్రాక్టర్ను కొనుగోలు చేసి పరిశుద్ధ దేవాలయము మందిరం దగ్గర ప్రార్థన చేసుకోవటానికి నాయన చేయించుకోవటానికి ఎదుటకు వచ్చినప్పుడు నీ కృపలో నీ కుమారుని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. అంతేకాదయ్యా, ఈ నూతన వాహనాన్ని మీరు దర్శించండి. మీ హస్తము నాయనా ఈ ట్రాక్టర్ నూతన ట్రాక్టర్కి నీ కృప తోడై ఉండునుగా. నాయనా నీ కుమారుడు పొలములలో వ్యవసాయం చేస్తున్నప్పుడు, పొలములు దున్నుతున్నప్పుడు నాయనా నీ కుమారుడికి కావలసినటువంటి జ్ఞానం దయచేయండి. ట్రాక్టర్ వాహనము వ్యవసాయము నాయనా ఈ ట్రాక్టర్ని ఎవరైతే తోలుతున్నారో నడుపుతున్నారో వారందరికీ మెళుకు దయచేయండి, జ్ఞానం దయచేయండి. ఇంకా నాయనా డ్రైవింగ్ చేయాలనుకుంటున్నారు ఆయన ఇదిగో నూతనమైన వాహనము బిడ్డల కుటుంబానికి వారి బిడ్డల బిడ్డలకు దీవెనకరంగా మీరు దీవించమని ప్రార్థన. ఇదిగో నీ రాకపోకలందు యెహోవా నీకు తోడుగా ఉండి నిరంతరం నిన్ను కాపాడును అని వాగ్దానం చేసిన ప్రభు ఈ ఉదయకాలంలో నా తండ్రి వాహనం దీవించి నీ కుమారుడికి నాన్న మీరిచ్చిన వాహనమే యేసయ్యా, నీ కుమారుడు చిన్నచ్చి గారికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మీరు ఏ భాగ్యమును సంపాదించినను అది ఆయన వలనే కలిగెను. అవును ప్రభు, నీ కృప వలనే ఆయన నీ కుమారుడు దీన్ని కొనుగోలు చేయటానికి కనుక ఇంకా నాయన ఇది కిస్తుల వారిగా ధనం కూడా కట్టాలి. అది కూడా ప్రభు కట్టుకుంటూ నీ నామాన్ని మహిమపరిచే కృపా శక్తిని కుమారుడికి దయచేయమని, కుటుంబానికి బిడ్డలకి ఈ ట్రాక్టర్ వాహనము నూతన వాహనము దేవుని కరిగి మీరు దీవించి మీరు అనుగ్రహించమని యేసు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సమాధానం ఆయన సన్నిధి ఇక్కడ కూడిన మనకును ఈ నూతన వాహనము ట్రాక్టర్కును చిన్నచి గారి కుటుంబానికి సదా ఆయన కృప తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్.
అయ్యా వందనాలు. ఓకే, పరమ తండ్రి వందనాలు. నీ కుమారుడు దగ్గరికి వచ్చిన వాహనం దీవించిన సంతోషంగా మందిరం కట్టుకున్న వాహనం కుమారుడు వాహనం దీవించి దీవెనకరంగా ఆశీర్వదించారు. వాళ్ళు గ్రహించారు. వారికి ప్రతి బిడ్డ ఆయన వారు ఎవరైతే వారికి కూడా ప్రార్థన వాహనానికి నీ కాపుదల దయచేయి. మీ కుటుంబానికి మేలు చేయి. ముఖ్యంగా చారికు కుటుంబానికి చారికు వాహనానికి కూడా నీ కాపుదల. మరి ప్రార్థన సహకారం కుమారుడు పిల్లలు దీవించి వారి దేవుని కుమారుడు యేసు. రైట్.
వెనకాల రండి అక్క.
ఏం చేస్తారు మీరు? నేనే చెప్పినా.
వచ్చిందా?
పచ్చని పప్పు అంటే ఉప్పు దిబ్బు.
రైట్. దేవునికి స్తోత్రం.
వీడియో క్లారిటీగా రావాలి పాస్టర్ గారు, వీడియో క్లారిటీగా రావాలి.
హల్లెలూయా. ఓకేనా? స్టార్ట్ చేయొచ్చా?
మోటార్లో నోటర్లోనే.
స్తోత్రం.